చేసుకుంటే పెళ్ళాలు దొరుకుతారు, కంటే పిల్లగాళ్ళు పుడతారు, కొంటే భూములు దొరుకుతాయి, కట్టుకుంటే ఇల్లు కనబడుతుంది, తవ్వుతే బావి కనబడుతుంది. కానీ ఇక తోడ పుట్టిన తోడు, తోడ పుట్టిన తోడు, తోడు దొరకావోదు, తోడు దొరకావోదు.
ఇక తోడ పుట్టిన తోడు, తోడ పుట్టిన తోడు, ఇక తోడు దొరకాబోదు, తోడు దొరకాబోదు.
నీకు 80 లక్షలున్నా ఎన్నుగానా రాదు, నీకు 10 లక్షలున్నా పసుపు కుంకుమ చెల్లె, నీకు దొడ్డడావులున్నా, నీకు దొడ్డడావులున్న దూరావు లాగంటారు చెల్లెది.
20 లక్షలున్నా ఎన్నుగానా రాదు. ఇక 10 లక్షలున్నా పసుపు కుంకుమ సెల్లె, నీకు దొడ్డడు బాబులు ఉన్నా
10 లక్షలున్న పసుపు కుంకుమ చెల్లె అంటారు కొడుక. ఇక రాక రాక కొడుక రాకిట్ల పండుగ పండుగ వచ్చిన నాడు కొడుక అప్పిరెడ్డి
రాక రాకర కొడుక, రాకెట్ల పండుగ ఇక పండుగ వచ్చిన నాడు
ఏంది భజన ఏంది మరి?
రాక రాక
లంచోడుకో ఒక్క పోటు కొడితే కళ్ళల్లకెళ్ళి పానం పోవాలి.
రాకెట్ల పండుగ చిన్నాడు.
ఒక్కడి దెబ్బకి చంపుతా, ఒక్క దెబ్బకి చంపుతాను లంచ కొడుకు.
దీవ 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 రాసుకో. దీవ దీవ రాస్తాను.
కొడుకా కొడుకా కన్నా కన్నా అంటున్నావు, నువ్వే నువ్వే కన్నవా?
దీవ దీవ
ప్రపంచంలో లోపల కొడుకులు కన్నోళ్ళు లేరా?
దీవరికి రావచ్చు దీవరికి
మంచిగా పైరవుతులో కూర్చున్నారా? కొండగట్టు కాడ కోతులు కాదా కొబ్బరి చిప్పలకు చూసినాడు చూస్తారు. అవు అవు కొడకా కొడకా కన్నరా కన్నరా చెల్లె పుట్టిందిరా కొడకా.
రాక రాక రాకెట్ల పండుగ వస్తే నా కొడుకులు ఏడుగురు అని, నా కొడుకులు మంది ముఖం చూస్తారు అని 60 ఏళ్ళ వయసుకు మా కడుపు తుట్టి వేసుకొని మరి అంజనేయుని వర్ణన బిడ్డను కన్ను.
అదే
రేపు రాకెట్ల పండుగ వస్తే నిన్ను నీ భార్యను ఇంకా తమ్ముల కూడాడకుండా అక్కడ కూర్చున్న పెట్టి నొట్టికి బొట్టు పెట్టి చేతికి రాకెట్ కట్టదా అని చెల్లి.
అదే ఒక్క తోడ పుట్టిందే రాకెట్ కట్టాను.
మరి ఎవరు కడతారా నీకు?
అదే నా మరదలు కడుతుంది. ఏంది
నలవకపోవడాన్ని చెల్లె కడితే ఆడిబిడ్డ రాకెడు కడితే ఆడిబిడ్డ కాళ్ళు మొక్కితే పుణ్యం.
ఎవరు?
గా మరదల కాళ్ళు మొక్కుతావురా?
అరే అవి కాలే ఇవి కాలే. మొన్న మొగ నిడిచిపెట్టి ఇంటి మీద ఉంటుంది.
అయితే మరి
ఎవర్రా చీ, నీ బతుకు పాడుగాను కదరా, నీ బతుకుల మనమయ్య.
దాని రెండు ఒంటరి మైల పింఛన్ వస్తుంది, 2000 పింఛింది. ఆ పింఛన్ నా అకౌంట్లకే కొడుతుంది రా పిచ్చిగా ఇది.
అది ఆడిదేనా ఇదే
అది ఆడిదే ఇది ఆడిదేనా, అది ఆడిదేనా ఇది ఆడిదేనా?
ఏంది
నా పిల్లం కాళ్ళు మొక్కుతా, నీకేమన్నా అవసరమా? నీకేమన్నా చిన్నతనం అవుతుందా?
నువ్వు పేరు కదా
కానీ నువ్వురా మొగోను అంటే, నువ్వు అస్సలు సీసరైన మొగోను అంటే నువ్వే.
ఇద్దరు లంజ కొడుక గసంటోడు కావాలి.
పిల్లంకాలు మొక్కలు పేరు కదా
పిల్లం కాళ్ళు మొక్కుతూనే పేరు కత్తాడు.
ఏ కవి చెప్పిండ్రా నీకు?
అవ్వయ్య మాట పట్టుకున్నోడు అడిగంటి పోతాడు.
కుక్కన్న
సింగారు చెప్పిన సూచనగా
గురు గురు గురు
విద్య గురువు బుద్ధి గురువు పిల్లవే పెద్ద గురువు అన్నాడు.
అవోని పిల్ల పెద్ద గురువేంద్ర, పెద్ద ఆటమైన గురువు.
గురువు పెద్ద గురువు అది.
ఆయటం వల్ల
IT మొదలల్లా పిల్లం కాళ్ళు మొక్కి పత్తిత్తులు పెట్టుపో, పత్తి పోకుండా పోకుండా మొలుతుంది.
ఇప్పుడు మొలిచినాయిరా ఏ ఘోరంగా.
ఇప్పుడు ఆషాఢ మాసంలో దాని అవగారింటికి వేయింది.
మొన్న మొన్న
మొన్న
ఎందుకు
ఆషాఢ మాసంలో అంటారా?
ఒక్క వాన కొడితే పాపం ఒక్క పత్తిత్తు మొలుత
మొక్క ఏడు మొక్కలే.
ఏడు మొక్కలేదా?
ఏడు మొక్కలేదురా.
మళ్ళా పోయి మొక్కిరా పో.
వాన వాన కొడితే పాపం.
కానీ పోయిన పసలకు 20 గుంటలు పత్తి
ఇంకనా?
పోయిన పసలకు 20 గుంటల పత్తి పెట్టి పెళ్ళంకాళ్ళు మొక్కి 20 గుంటల పత్తి పెడితే ఎన్నిరా 60 క్వింటల్ల పత్తి వెళ్ళింది.
దివరికి చూడాలి. 60 క్వింటల పత్తి ఉంటుంది. 60 క్వింటల పత్తి.
అబ్బా,
అబ్బా లక్ష్మి తర్వాత నీ పెన్నం కాళ్ళలోనే ఉన్నది రో.
గదిరా పిచ్చోడా,
నీ పెళ్ళం
నీ అంత అలకదక్కువనైతే కాదు.
అంతే.
నిజమేరా, నిజమే నిజమే నిజమే.
ఓయ్యా
మంచి కిచిడి బియ్యం పెట్టుకుంటుంది, మెనర తింటది.
అంతే, ఇంటర్ పత్తి అంతా చెడగొడుతుంది అంతే.
అది నా భార్య. ఇక తిని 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 దానికి పట్టలేదు అనుకో, కేర్లెస్కి ఇడిచిపెడతారా, ఇడిచిపెట్టి కుక్క వారిస్తారా అని కొంతమైంది. నిన్న నేను బాగా చూసిన, అన్నం పరబ్రహ్మం, అన్నం బారిస్తా దొరకదు అని దాన్ని అన్నం ఇంకి తను వేసుకొని తిన్న కానీ నీ అంత అలకదక్కువనైతే కదా.
అబ్బని ఒక పెళ్ళ తగిలి నువ్వు తింటావురా పిచ్చికాడిది.
లేకపోతే ఏందిరా
ఓయ్యా
మొగనెంగిలే పెళ్ళము తినాలరా, పెళ్ళ ఎంగిలి మొగడు తినుడు కాదు.
గట్టనే. అరే దాన్ని నేను అంటానారా,
అలగదా కూడా
అయితే పోయి ఇంటికి చెబుతా.
ఏమంటావు?
అది మంచిగా ఇంటికాడ కూలర్ పెట్టుకొని డెక్కలు మంచంలో వంటది. ఆడిదాన్ని అంటే కుక్కను అన్నట్టు.
ఆవు
ఆ నాన్న ఈత సాపేసుకొని కిందనైనా వన్న కానీ నీ అంత కదా కోనైతే కాదు పోడ భవిష్యత్తుకే.
నీ బతుకు పాడుగా కదరా, ఎందుకురా నువ్వు బతుకుడు ఇంత రెండో సర్పం తాగు.
కొడుకా
మొన్న కథ పోయి కథ పోయి ఇంటికి పోయినా ఎల్లవా దోతంగి మాసింది పిండా అన్న.
దివదిక్కు
అయ్యా నాకు ఇంత దీపం ముట్టిచ్చేది ఉన్నది పిండుకోమన్నది.
ఎట్లా చూసింది?
కేర్లెస్ మనం ఆడిదాన్ని అంటావా?
అనవు.
అవ్వని ఇడిచిపెట్టి అయ్యని ఇడిచిపెట్టి తల్లిదండ్రులు ఇడిచిపెట్టి మన ఇంటికాడ వచ్చి మన సేవ చేస్తుందంటే
అబ్బా ఆహా
అని ఇంత సర్పు పోసిన బాకిట్ట నానబెట్టుకున్నా. పిండుకుంటానా ఆనయ్యా అన్నది. కేర్లెస్ పిండుకుంటున్నాను నేనన్న. అయ్యా నేను దీపం ముట్టిస్తాన్నా, నా 4 లంగల బాత్రూమ్ మీద ఉన్నాయి, 4 లంగలున్ను నీ దోతి కలిపి పిండుకోమన్నది.
నేను భయపడతాను.
దాని 4 లంగలున్ను నా దోతి కలిపిండుకున్నా కానీ
అంటే నువ్వైతే భయపడలే.
నీ అంతలు కదా నురుసులో నురుసు, సబ్బులో సబ్బు.
అబ్బా, నీ అంత వేస్ట్ లంజవాడికే లేర్రా, నీ అంత వేస్ట్ లంజవాడుకు లేర్రా అంటానా.
ఆగో గట్లుండాలిరా పిచ్చిగా ఇది. వీరంత లాజ కొడుకుని చూసింది. నేను కొడక కొడక కన్నా కన్నా అంటాను ప్రపంచం లోపల. కొడక ఒక్క పోటు కొడితే పోటోకు దండే వాడాలి.
అట్లా కాకుండా కానీ ఒకవేళ 5 ఏళ్ళకు ఒక్కసారి మరి చక్కెర కుడుకల పండుగ అని వస్తుంది. అన్న చెల్లెళ్ళకు అనుబంధం అటువంటి పండుగ ఉండటానికి వీలుగా అనుకున్న రానుబోను నచ్చి నీ చెల్లె పెరిగి పెద్దగా అయితే ఒక ఇంటికి ఇస్తే బావనెంబడి పెట్టుకుని వచ్చి మీకు 5గురు 7గురు కూర్చుని చక్కెర కుడుకలు పోయేదారా మీ చెల్లె?
అదే ఒక తోడ పుట్టిందే చక్కెర కుడుకలు వస్తుందా చెప్పరు?
ఎవరు పోతారా మరి?
మరి ఎవరు పోతారా పిచ్చి కాడిదే
నా చిన్న అత్త వస్తుంది. ఏంది చిన్న అత్త?
నీ అక్క మరి అవరా కాళ్ళ మొక్కుతావురా నువ్వు?
ఎవరు? నా చిన్న అత్త ఈ కాలు మొక్కు.
నీ అవ్వ మొత్తం నీ అత్తగారి కంపెనీ ఆరా, నీ అత్తగారి బలగమేనా?
ఆగో అత్తగారు ఇల్లు టాపాసోంటోళ్ళు రా పిచ్చోడా.
ఎట్టరా?
టాపు లేకపోయినావు అనుకో బుచ్చగాళ్ళు అంటే బుచ్చగాళ్ళు అంటారు, కుక్కలు చొత్తాయి. తలుపు తాళం అసొంటి బాపతి గల్లా అత్తమామ.
నక్కలు దొత్తాయి
కొడుకు
గట్టనా?
ఎవ్వరు అనద్దు, నా అత్త జోలి ఎందుకు లంచ కొడుక.
కొడుక ఒకవేళ ఇట్లా పాతిల్లు కూలగొట్టుకొని మరి కొత్తిల్లు కట్టుకుంటావు.
అవు
నా అన్నగాడు కొత్త ఇల్లు కడతానని చెప్పి ముందర మంగళారతి బట్టి నువ్వు ఇళ్ళకి పోయినాడు కూరాడుకుండా పెట్టదని చెప్పి.
అదే నా పేర్లు పెడుతుంది ఏంది?
చి చి చి, నీ ముఖం చూసినా జట్టరా.
అరే నీ ఆడబిడ్డలు కొంచెం ఆకులు పెట్టా, ఇంటి ముంగట రేగి చెట్టు ఉంటే రేగి పళ్ళు అన్న ఆడబిడ్డలకి, ఇంటి ముంగట జావ చెట్టు ఉంటే జావ పళ్ళు అన్న ఆడబిడ్డలకి. ఇక మంచి మంచి మామిడికాయలు తెంపి అక్క తొక్కు పిక్క తొక్కు దాని బొంతుల తొక్కు పెట్టి జాడీలో జాడీలు బిడ్డలిళ్ళలో జారగొట్టుడు ముసలోళ్ళు. ఇక ఈ 2000 పింఛన వచ్చిన కంచాలు ఆగుతారా ముసలోళ్ళు? ఇక 5,000 10,000 జమ చేస్తారే, ఏ రోగం వచ్చినా రూపాయి ఇడిపియరు. ఇక బిడ్డల పండుగ వాళ్ళకి వచ్చి ఇంత మూట తయారు చేస్తారు. ఆ సంచుల మూట తయారు చేసి కుట్ల కాట కుట్ల కాడు కట్ల కాదు. ఇక ఇన్ని అప్పాలు చేసి బస్ స్టాండ్లో పోరిని ఎక్కిస్తానా అని ఎత్తుకొని వచ్చి వెనకకెళ్ళి బస్సులో వారేసి బిడ్డ ఇగో 20,000 ఇస్తాన్నా, ఆయన 5 చొప్పులు ఇచ్చుకోపో, 10 చొప్పులు ఇచ్చుకోపో, కొడుకు లంజ కొడుకు మత్తుకున్నది పో పో బిడ్డ పో అంటే అక్కడ బిడ్డ పిల్లగాళ్ళు అల్లవని పిల్లగాళ్ళు మంచిగా బతకాలి. ఇక్కడ కొడుకుల పిల్లగాళ్ళు కోడళ్ళ పిల్లగాళ్ళు చిప్పలు పట్టుకొని బజార్ల పొట్టి అడక తిట్టేవని కొడుక
నా కొడక అప్పిరెడ్డి, నేను కన్న తండ్రిని కొడక నువ్వు గిన్ని మాటలు అంటున్నావు కొడక.
నడు గెట్ అవుట్.
ఇవల్ల తల్లి అంటే నీకు తెలియదు, తండ్రి అంటే నీకు ప్రేమ లేదు కొడక. నా కొడుకులు కొడుకులు అంటారే అమ్మా,
నడు
కొడుకులు ఎవని కొడుకులు అడ్డవాపలప్పుడు కొడుకులు సాధినాడు పెంచినాడు కొడుకులు కానికిట్ల గడ్డాలు మిసాలు వచ్చినాక మన కొడుకులు కాదంటారు. వీడు నా కొడుకు కాదు, వీడు కొరిమి దయ్యము. కొడుకు పుట్టిన నాడు నా పెద్ద కొడుకు పుట్టిండు, నాకు తొలసూరు కొడుకు పుట్టిండు. రేపు మేము కుక్కిల వారి మంచంలో పడ్డనాడు అరుచుకొని అవతల వారేసి అగ్గి పెడతాం అనుకున్నావు రా కొడుకా. మా ఆశలన్నీ అడి ఆశలు చేసినవా కొడుకా, కొడకా పిరెడ్డి. చెల్లంటే నీకు గింత కోపమారా నా కొడక అప్పిరెడ్డి. ఆడపిల్లలేం కోరుకుంటారు? వెంకటేశ్వర్ల స్వామి గుళ్ళు ఎచ్చుండాలే, మా అవ్వగారిల్లు కలిగి ఉండాలని కోరుకుంటారు ఆడపిల్లలు. అవ్వగారిల్లు కలిగి ఉండాలని ఎందుకు కోరుకుంటారని అంటే, అవ్వగారుళ్ళు కలిగి ఉన్నట్టయితే ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా ఓ తులమో పొలమో ఓ షీరో షారో పెడతారన్న ఆశ ఉంటది ఆడపిల్లలకు.
కొడుకా అప్పిరెడ్డి, అన్నలున్న జాలు ఆశున్న జాలు, పెట్టకున్న పొయ్యకున్న పేరున్న జాలని కోరుకుంటారు ఆడవిల్లలు, తమ్ములున్న జాలు ధనం ఉన్న జాలని కోరుకుంటారు ఆడవిల్లలు. అన్నలు లేనోళ్ళ బతుకు అట్టి కట్టె సందం కొడక, చెల్లెలు లేనోని బతుకు చేతి కట్టె సందం అన్నారు. ఆగో నా కొడక, ఇక నువ్వు ఒక్కరివి కాదంటే ఏంది, నాకు ఇంకా ఆరుగురు కొడుకులు ఉన్నారు. నా నడిపి కొడుకు చేతే పెడితే వాడన్న సాదుకుంటాడా అని నడిపి కొడుకు వేటికి రా ఓ దేవుడో,
నడుపు కొడుకు వేడికి రామో దేవుడా,
ఇట్లా ఆరుగురు కొడుకులు వద్దన్నారు.
ఆ నడిపి కొడుకు వేటికి రా నారాయణ,
నడుపు కొడుకు వేడికి రా నారాయణ,
ఇక వెంకటరెడ్డి వస్తాడు రా ఓ దేవుడు.
వెంకటరెడ్డి వస్తాడు రామో దేవుడా.
నడిపి కొడక అవ్వ ప్రాణం పోయింది, నా ప్రాణం పోతుంది కొడక, చెల్లెను పట్టు అంటే పెద్దోడే కాదు అన్నాడు, నేను ఎట్లా పడతానని నడిపోడన్నాడు. నడిపోడు కాదన్నా మూడో కొడుకు దగ్గర వేయండు, మూడో కొడుకు కూడా కాదన్నాడే అవ్వా. మూడో కొడుకు కాదన్నాడు. అట్లా లెక్క పెట్టుకుంటా ఆరుగురు కొడుకుల బేటికి వేయిన ఆరుగురు కొడుకులు చెల్లెను చేతుల పట్టలేదు. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఆ వయ్య కడుపు లోపల నలుగురో ఐదుగురో ఆరుగురో కొడుకులు పుడితే అందరి గుణం ఒక్కటి తీరుంటదా? అవ్వయ్యకు అన్నం పెడితే పెద్దోడు అన్న పెడతాడా, చిన్నోడు అన్న పెడతాడా అట. నా చిన్న కొడుకు చేతులు పెడతా, ఒకవేళ చిన్న కొడుకు కూడా గట్లనే కాదన్నాడు అనుకో, నా బిడ్డను తీసి ఏ బాయిలన్న వారెత్త ఆ తర్వాత నా ప్రాణం తీసుకుంటానా అని ఇక చిన్న కొడుకు వేడిగా ఓ దేవుడా,
చిన్న కొడుకు వేడికొచ్చే ఓ దేవుడా,
నా కొడుకు రార కన్న కొడుక రత్నాకరా
నా కొడుకరార కన్న కొడుక రత్నాకరా,
కుమారా, నా కొడుక,
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
ఇక నిన్ను కన్న నీ తల్లి నా కొడుక,
నిన్ను కన్నా నీ తల్లి నా కొడుకా,
నీ తల్లి ప్రాణంబు ఆగే నా కొడుక,
నీ తల్లి ప్రాణము వాయే నా కొడుకా,
ఇక నా ప్రాణం పోత ఉంది నా కొడుక,
కొడుకా నా ప్రాణం పోత ఉంది నా కొడుకా.
తల్లి ప్రాణం పోతుంది రా కొడుక, తల్లి ప్రాణం పోయింది, నా ప్రాణం కూడా పోతుంది.
శివ శివ
నీ చెల్లెని పట్టుకొని నీ పెద్దన్న అప్పిరెడ్డి దగ్గరికి పోతే పెద్దన్న చేత పట్టలేదు కొడుకని ఆరుగురు అన్నగాళ్ళు చేతుల పట్టలేదురా కొడుక. నీ చేతులోనా నీ చేతిలోనా చెల్లెని పెడతాయున్నా ఆ చదువుకుంటే పుణ్యము, ఆ చంపుకుంటే పాపము.
నీ చేతిలోనా, నీ చేతిలోనా నా శిలను పెడతా ఉన్నా, సాదుకుంటే పుణ్యము, ఇక చంపుకుంటే పాపం.
ఆ ఎడమ చేత కొడక శరణు కొట్టావోకు, ఆ ఎంగిల్ నోట కొడక శరణు తిట్టావోకు, ఆ సాదుకుంటానని నాకు మాటలిస్తే నా మనసు కొడక నా మనసు నమ్ముతాది కొడక.
ఏడవ చేతర కొడుక నీ శరణు కొట్టావోకు, ఎంగిల్లోటర కొడుక నీ శరణు తిట్టావోకు. ఇక సాదుకుంటానని ఇక నాకు మాటాలిస్తే ఇక నా మనసుల కొడుక నా మనసు నమ్ముతాని.
నువ్వు అన్న బుద్ధివంతును వాయి, నా ఇన్న శలను సాదుకుంటానా అని ఒక్క మాట అంటే నా మనసు నమ్ముతుంది. నువ్వు కూడా వాళ్ళ లెక్కనే ఎవరి చెల్లె ఎవరి తండ్రి ఎవరి తల్లి అని ఒక్క మాట అంటే నీ తోడబుట్టిన శలను తీసుకొని పోయి బాయిల వారేసి నా ప్రాణం తీసుకుంటారా కొడుక.
హరి ఓ అయ్యో నాన్న రావే నానా, అయ్యో మమ్మల్ని కన్నా తండ్రి నానా, నువ్విచ్చిన రక్తము కాదా, నువ్విచ్చిన మాంసము కాదా, నువ్వు జన్మనిచ్చిన తండ్రివే నాయనా.
నాన్న రావే నానా నమ్మగన్నా తండ్రి,
మా ఏడుగురు తోడ ఒక్క చెల్లెని కన్నావు. మీరు కని భూమి మీద ఏది మీ సందాలను మీరు పోతాండ్రా నానా. అయ్యో నాన్న రావే నానా, అయ్య దయగల్లా నానా, వాడు పాపకారి దేవుడు, అయ్య బలగమూల నానా, అయ్య మిమ్మల మాపినాడా.
నాన్న రావే నానా దాయగల్లా నానా పాపగారి దేవుడు బలగమూలని నానా ఆ మిమ్మలవాపి నాడా.
ఓ నాయనా ఎంతైనా గాని చెల్లె తిన్న కాడ నేను తింటా, చెల్లె వండుకున్న కాడ నేను వండుకుంటా.
కొడుకా రత్నాకర కొడుకా
నా కొడుక ఎన్ని రోజులకున్నా నీ అన్నగల్ల నమ్మకు, మీ వదిన నమ్మకు కొడుకు, చెల్లె పైలం కొడుక, నేను వెళ్ళిపోతల్లా మీ తల్లి ప్రాణమే నల్లవే నాయనా.
రవి సాదుకుంటున్నా ఒక్క మాట చెప్పు కొడుకు, నీ బాంచాను రాని కాళ్ళు మొక్కుతా.
నేను అన్నమాట తండ్రి, అన్నమాట తండ్రి నాయనా, నీ మాట నేను తీసేసేటోన్ని కాదు.
అన్న మాటలు తండ్రి, అన్న మాట తండ్రి,
ఎంతైనా కానీ ఈ చెల్లెను నేను సాది పెద్ద చేసుకుంటా, పెంచి పెద్ద చేసుకుంటా. మన వదిన కాదన్న కాని, అన్నగల్లు కాదన్న గాని, యాపకంత సేదున్నా ఎవరి రక్తం వాని కొట్టుకుంటదే నాయనా.
నా కొడుక రా కొడుక, నీకున్న బుద్ధి ఆరుగురన్నా నాకు వాళ్ళకు లేకపోయే
కొడుకరారా కొడుక నీకున్న బుద్ధి అరుగురన్నా గల్లాకు మలగులేక పాయే.
కొడుకు. నా కొడుక చిన్న కొడుక రత్నాకరా, నువ్వు 7 ఏళ్ల పిల్లగాని అయినా ఎంత బుద్ధివంతుని రా కొడుక. నాయనా సాదుకుంటానా అని పెంచుకుంటానని మాట ఎప్పుడు ఇచ్చినవో సావంగా ఒక్క మాట కొడుక, ఒకవేళ గిట్లా నీకు కోపం వచ్చి చెల్లెను ఒక్క దెబ్బ కొట్టినా ఒక్క మాట అన్నగాని కొడుకో, మా చిన్నన్నగాడు నన్నొక్క దెబ్బ కొట్టిండు, మా చిన్నన్నగాడు నన్ను తిట్టిండా అని నా బిడ్డ నీ తోడబుట్టిన చెల్లె ఏ బావి చూసుకున్నా ఏ చెరువు చూసుకున్నా మా కన్న కడుపు గండి పోతుంది, మా కన్న కడుపు లూటు పోతుంది. కానీ ఒక్క మాట కొడుక నేను చెప్పుతున్నా, ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఇంటికి పెద్ద కొడుకు అయి పుట్టరాదు, ఇంటికి చిన్న బిడ్డ అయి పుట్టరాదు. ఆగో ఎందుకొరకని అంటే ఇంటికి పెద్ద కొడుకున్నట్టయితే అకస్మాత్తుగా తండ్రి ప్రాణం పోతే తండ్రి మీది బాధ్యత, తండ్రి మీది బరువు పెద్ద కొడుకు మీద పడుతుందాట. ఆగో ఒకవేళ గిట్లా ఇంటికి మరి చిన్న బిడ్డ అయి పుట్టరాదని అంటే, ఒకవేళ గిట్లా మరి చిన్న బిడ్డ అయి పుట్టినట్టయితే ఎవల భార్యలు వాళ్ళు పట్టుకొని సంబరంగా సంతోషంగా ఉంటారు కానీ ఆడబిడ్డను ఎవరు కానవోర్రు. ఒకవేళ గిట్ల రా కొడుకో, రేపు నీకు పెళ్ళి అయిపోయినాక రా కొడుక, ఆగో నీ భార్య వచ్చినాక రా కొడుకో, నీ భార్య మాట పట్టుకోని నువ్వు చెల్లని గిట్ల కాదన్న నాడు చెల్లె బ్రతుకు ఆగంగా అవద్దు కొడుక. చెల్లె పుట్టినాడు కొల్లుగుంటలల్లా 7 బకెట్ల ధనం పుట్టింది, 7 బిందెల బంగారం పుట్టింది. ఆ 7 బిందెల ధనం తీసుకుపోయి చెల్లె పేరు మీద మన ఊరవతల ఉన్నది 7 ఎకరాల మల్లె తోట. 7 ఎకరాల మల్లె తోటలో 7 మూటల బావి ఉన్నది. 7 మూటల బావి లోపల ఉక్కి గొల్లాలు సిక్కి తాళాలు పెట్టి చెల్లె పేరు మీద దాసచ్చిన రేపు చెల్లె పెరిగి పెద్దగా అయినాక నీ మనసు మారినా, మరటువంటి నీ భార్య మనసు మారినా, చెల్లెకే 7 ఎకరాల తోట మల్లె తోట చెల్లెకే పట్ట చేసిన ఈ 7 బంగారు బిందెల ధనం చెల్లెకే చెందాలే. ఆగో 7 నాగబండ్ల నిండా ధనం పెట్టినా చెల్లెని మాత్రం మనిషి కాని విల్ల విల్ల కొట్టుకొని ప్రాణంబు విడిచినాడా.
విల్ల కొట్టుకొని ప్రాణము ఇడువవచన.
విలవిల కొట్టుకొని పెద్ద కొడుకు అప్పిరెడ్డికి తెలిసింది. అప్పుడు పెద్ద కొడుకు ఏమనుకున్నాడు, అయ్యో భగవంత కోపతాపాన నా తండ్రిని కాదన్న నా చెల్లెని కాదన్న గాని నిజంగానే నా తండ్రి ప్రాణం పోయింది, నా తల్లి ప్రాణం పోయిందా అని ఆగో మంది మానానికి చెల్లెబేటికి చిన్ను చెల్లెనెత్తుకున్నాడు. అప్పుడు ఆ తమ్ముడి దగ్గర చెల్లెనెత్తుకొని ఆగో ఇప్పటికైనా అప్పటికైనా తల్లిదండ్రి ప్రాణం పోతే తండ్రికేమో పెద్ద కొడుకు అగ్గి పట్టాలి, తల్లికేమో చిన్న కొడుకు అగ్గి పట్టాలనా అని తండ్రికి పెద్ద కొడుకు అప్పిరెడ్డి అగ్గి పట్టుకొని తల్లికి చిన్న కొడుకు రత్నాకర్ రెడ్డి అగ్గి పట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా పాట లోపల వండబెట్టుకొని కట్నాల గడ్డకు నీరాజనామిదిగో కమలాలోల గోపాల బాల నీరాజనామిదిగో.
కమలాలోల గోపాల బాల
కమలాలోల గోపాల బాల నీరాజనామిదిగో.
కమలాలోల గోపాల బాల నీరాజనాలివిగో.
ఆహా ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా.
ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా.
ఆహా ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా.
ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా.
వాడవాడాలెళ్ళినారా వారి మేడలెళ్ళినారా.
వాడవాడాలెళ్ళినారా వారి మేడాలెళ్ళినారా.
చూడండి జనులారా లోక బంధువులారా.
చూడండి జనులారా లోక బంధువులారా.
కాట్లబడ్డ నాటి గీత కాట్లబడ్డ దప్పబోదు.
కట్లబడ్డ నాటి గీత కట్లబడ్డ తప్పబోదు.
ఎలా రసిన రాత ఎడసిన దప్పబోదు.
ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు.
మూడు తాళల బ్రహ్మ రాతెట్లా రాసినాడు.
రాజనాలివిగో కమలాలోల గోపాల బాల నీరాజనాలివిగో.
కమలాలోల గోపాల బాల
నీరాజనామిదిగో.
కమలాలోల గోపాల బాల నీరాజనాలివిగో.
కలకల కలకల కంట తాడ పెట్టుకుంటా ఊరవతలకి వచ్చిండ్రు.
ఆ
ఊరు మూడు బాటలు చూసిండ్రు.
ఆ
దింపుడుగా అల్లం చెయ్యాల దించుండ్రు ఈ పాటలు అన్నారు.
ఆ
దింపుడుగా అల్లం అన్నది ఎందుకొరకు పెట్టిండు భగవంతుడని అంటే ఒక్క అరగంట ఆలస్యం కొరకు చివరి సూపు కొరకు దింపుడుగా అల్లం పెట్టిండు దేవుడు.
ఆ ఆ
దింపుడుగా అల్లం ఎందుకొరకని అంటే ఎనుకోళ్ళు ముందోళ్ళు వచ్చి చచ్చిపోయిన వాళ్ళ ముఖం చూసుకుంటారా అని వెనకటి కాలం అంతే భగవంతుడు అటువంటి దింపుడుగా అల్లం పెట్టిండు.
ఆ
దింపుడుగా అల్లం వేసి ఆ ఇద్దరిని తీసుకుపోయి ఆ కాటాల గంటల్లా మరి కాట దహనం చేసిండ్రు అయ్యా ఓలో కులారో
ఆ రామ
ఓ పిల్లగా.
ఓయ్ పిల్లగా.
ఓయ్.
మరి ఒక్కసారి కళాకారులకు ఛాయొచ్చింది.
ఆ.
ఆడబిడ్డ అంజవ కథ అంటే చాలా కష్టమైన కథ.
అవు
ఇవారగా చెప్పిన కథ ఒక ఎత్తు, ఇంకా చాలా కష్టమైన కథ ముందున్నది.
అవు.
కథ కష్టముల వడంగా ఎవరు కూడా ఇంటికి పోవద్దు.